ఆదివాసీ మిత్రుల తరఫున ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూపులోని సభ్యులందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. ఒకసారి మీకు ఇందులో కనిపిస్తున్న కొండలు చూడండి. ఇవన్నీ పచ్చని అడవులతో నిండి ఉన్నాయి. ఇవి జి.మాడుగుల మండలం ఏజెన్సీ ప్రాంతానికి చెందినవి. కానీ దానికి దిగువన రొచ్చుపణుకు అనే ఒక ఆదివాసీ గ్రామం నాన్ షెడ్యూల్డ్ ఏరియాకు చెందుతుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ కొండల కిందన మీకు కనిపిస్తున్నవన్నీ కూడా జీడి మామిడి తోటలు. ఈ జీడి మామిడి తోటలన్నీ కూడా వడ్డీ వ్యాపారస్తుల కబంధ హస్తాలలో నిన్న మొన్నటి వరకు చిక్కుకొని ఉన్నాయి. ఆదివాసీలకు అప్పులు ఇచ్చి వడ్డీలకు వడ్డీలు, చక్ర వడ్డీలు వేసి ఈ ప్రాంతంలో దగ్గర 100 ఎకరాల జీడి మామిడి తోటల్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. కొద్దిగా ఇలా మీరు తిరగండి, ఈ కొండలకి ఇలా చూడండి ఒకసారి. ఇక్కడ మీకు గని తవ్వినట్టుగా కనిపిస్తుంది కదా, ఇది చల్లగొండమ్మ తల్లి అని అంటారు. ఇందులో గ్రానైట్ మైనింగ్ ప్రారంభమైంది. సరిగ్గా ఈ కొండకి 150 మీటర్ల దూరంలో ఇప్పుడు మీరు చూడబోతున్నటువంటి గ్రామం రొచ్చుపణుకు గ్రామం ఉంది. 1 కిలోమీటర్ లోపల మైనింగ్కి పర్మిషన్ ఇవ్వకూడదు కదా, కానీ ఇంత దగ్గరగా ఎందుకు ఇచ్చారనంటే 150 మీటర్ల దూరాన్ని రెవెన్యూ అధికారులు 1.5 కిలోమీటర్ల దూరంగా రికార్డులో చూపించి మైనింగ్ రావడానికి సహకరించారు. నా వెనకాతలున్నది రొచ్చుపణుకు గ్రామం. ఆ పక్కనే చల్లగొండమ్మ తల్లి కొండలో కనిపిస్తుంది గ్రానైట్ మైనింగ్. గ్రామానికి, రొచ్చుపణుకు గ్రామానికి మైనింగ్ జరిగే స్థలానికి ఉన్నది కేవలం 150 మీటర్ల దూరం. కానీ మైనింగ్ కంపెనీలు ఎంత బలమైన, వాటి యొక్క కెపాసిటీ ఎంత పెద్దదనంటే అధికారులు మేనేజ్ చేసి 150 కదా మీటర్లు కదా, 150 కదా, ఒకటి పక్కన చుక్క పెట్టి 1.50 పెట్టిన తర్వాత మీటర్లు తీసేసి కిలోమీటర్స్ పెట్టారు. అంటే మీటర్స్ అంటే ఎం కదా, దాని మీద కే పెట్టారు. అప్పుడు ఏమైంది, రొచ్చుపణుకు గ్రామం ఈ చల్లగొండమ్మ తల్లికి 1 కిలోమీటరు నర పైన దూరం ఉన్నట్టు లెక్క. 1 కిలోమీటర్ పైన ఆవాస గ్రామం ఉంది కాబట్టి మైనింగ్ పర్మిషన్ ఇవ్వచ్చు అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. అది ఎలా తెలిసిందంటే సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకొని, సమాచార హక్కు చట్టంలో సెక్షన్ 2J ఉంది, దాని కింద మనం ఏ ఫైల్ అయినా చదవచ్చు. ఆ ఫైల్ మనము మైనింగ్ ఆఫీస్లో చదివితే మనకి ఈ విషయం అర్థమైంది.
రెండోది, ఇందాక మీకు నేను చూపించాను జీడి మామిడి తోటలన్నీ వడ్డీ వ్యాపారస్తుల యొక్క కబంధ హస్తాల్లో ఉన్నాయని. కానీ ఇవన్నీ కూడా ఎలా అనంటే డీఫారం పట్టాలు ఇచ్చినవి, ప్రభుత్వము ప్రభుత్వ భూములకి ఇచ్చినటువంటి డీఫారం పట్టాలు. ఈ డీఫారం పట్టా భూముల్ని అమ్మడం, కొనడం, తనఖా పెట్టడం, తాకట్టు పెట్టడం, మార్పు చేయడం, ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయకూడదు. కానీ ఆదివాసీలకు చట్టం గురించి తెలియదు. దాన్ని అవకాశంగా చేసుకొని ఈ వడ్డీ వ్యాపారస్తులు, జీడి మామిడి వ్యాపారస్తులు ఈ భూములన్నింటినీ కూడా 99 ఇయర్స్ లీజు, 99 సంవత్సరాలు ఎవరు బతుకుంటారు చెప్పండి? కానీ 99 సంవత్సరాల లీజుకి స్టాంప్ పేపర్ల మీద రాసుకున్నారు. అలాగే సుమారు 100 ఎకరాల జీడి మామిడి తోటలు, అది కూడా చట్టవిరుద్ధం. ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం కింద డీఫారం పట్టా భూములు అమ్మడం, కొనడం చెల్లదు. ఈ రెండు చట్టాలు, ఇటు సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకొని, ఇక్కడ 9/77 చట్టాన్ని ఉపయోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ యువకులు మీలాంటి వాళ్ళే, వాళ్ళు ప్రభుత్వంతో ఈ విషయాలన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి చివరికి విజయం సాధించారు. అందుకే అక్కడ మైనింగ్ ఆగిపోయింది. ఈ సంవత్సరం 100 ఎకరాలకు పైన జీడి మామిడి తోటలు తిరిగి మళ్ళీ ఆదివాసీల చేతికొచ్చాయి. ఒకరికొకరు సహాయాలు చేసుకొని అందరూ కలిసికట్టుగా తమ జీడి పంటను అమ్ముకోవడానికి సిద్ధమవుతున్నారు. దీన్ని బట్టి మనకు అర్థం ఏమవుతుంది? ఉన్నటువంటి చట్టాల్లో ఉన్నటువంటి హక్కుల్ని మనం తెలుసుకొని ఆ హక్కుల్ని సమిష్టిగా, ఏ ఒక్కరి గురించే కాదు, సమిష్టిగా అమలు కోసం మనం ప్రయత్నం చేస్తే విజయం సాధించగలుగుతామని అర్థమవుతుంది. రొచ్చుపణుకు ఆదివాసీ యువకుల్ని మనం అభినందిద్దాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.